హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to AP nirudygi educational update ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెంచిన నిరుద్యోగ భృతికి 40 కోట్లు మంజూరు అయితే చేశారు. సో దీని గురించి మనం ఈ వీడియోలో చర్చిద్దాం. సో Mukhyamantri yuva nestam పథకం కింద నిరుద్యోగ యువతకి భృతి చెల్లింపుల కోసం 40 కోట్ల రూపాయలను అదనపు నిధులను ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. ఈ మేరకు యువజన అభ్యుదయ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం మంగళవారం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. నెలకు ఇస్తున్న 1000 రూపాయలని ఈ నెల నుంచి 2000 రూపాయలకు పెంచుతూ గత నెలలో 28వ తేదీన ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అప్పటికే ఏ జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలోనే కోడ్ ప్రకాశం, నెల్లూరు, కడప, అనంతపురం జిల్లాల్లో మార్చి 1 నుంచి పెంచిన 2000 రూపాయల భృతినైతే చెల్లించాలని ఆ ఉత్తర్వులు అయితే పేర్కొనింది. మిగిలిన 7 జిల్లాల్లో లబ్ధిదారులకు పెంచిన మొత్తాన్ని చెల్లించేందుకు ఎన్నికల కమిషన్ అనుమతి కావాలని యువజన అభ్యుదయ శాఖనైతే ఆల్రెడీ కోరింది. ఈ యొక్క యువజన అభ్యుదయ శాఖ ఎన్నికల కమిషన్ కూడా ఈ 7 జిల్లాల్లోనూ పెంచిన మొత్తాన్ని అయితే 2000 రూపాయలు ఇవ్వాలి. అంటే ఇంతకుముందు అయితే ఈ 7 జిల్లాల్లో 1000 రూపాయలు మాత్రమే వచ్చింది ఈ నెలలో. మరి ఈ యొక్క 1000 రూపాయలు కూడా ఇవ్వాలని ఎన్నికల కమిషన్ అయితే కొద్దిగా అయితే రిక్వెస్ట్ లెటర్ కూడా రాసింది. సో అనుమతి రాగానే ఈ యొక్క లబ్ధిదారులు అంటే ఏ 7 జిల్లాల్లో ఉన్న లబ్ధిదారులకు అయితే 1000 రూపాయలు కూడా చెల్లించడానికి 40 కోట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. సో మీరైతే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు కానీ ఎలక్షన్ కమిషన్ కనుక తిరస్కరిస్తే కనుక మనకైతే 7 జిల్లాల వారు ఎవరున్నారో వారికైతే కేవలం అంటే ఏప్రిల్, మే, జూన్ వరకు కానీ అంటే 1000 రూపాయలు మాత్రమే లభిస్తాయి. ఎలక్షన్ కోడ్ అంటే అమల్లో ఉన్నంతసేపు ఈ యొక్క 1000 రూపాయలు మాత్రమే వస్తాయి 7 జిల్లాలకు. ఒకవేళ ఎన్నికల సంఘం అయితే ఒప్పుకుంటే కనుక మీకు 2000 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. సో మనకు చూస్తే కనుక ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయి నెక్స్ట్ ఎమ్మెల్యే కోడ్ కూడా వస్తుంది, ఎన్నికల కోడ్ వచ్చింది. సో ఈ నేపథ్యంలోనే మనము ఎలక్షన్ ఒక కమిషన్ ఒప్పుకుంటుందో లేదో చూడాలి. సో ఒకవేళ ఈ 2 రోజుల్లో తెలిసిపోతుంది ఒకవేళ ఒప్పుకున్నది లేదు. సో ఒప్పుకుంటే కనుక మీకైతే మీ యొక్క ఖాతాల్లోకి వెంటనే 48 అవర్స్లో మీ యొక్క భృతి అని పెంచిన 1000 రూపాయలు అయితే మీ యొక్క అకౌంట్లోకి జమ కావడం అయితే జరుగుతుంది. దీనికోసం 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు పెంచిన మొత్తాన్ని అంటే చెల్లింపుల కోసం ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం అయితే 40 కోట్ల రూపాయలని అయితే మంగళవారం మంజూరు చేసింది. సో ఎన్నికల కమిషన్ ఒకటి యాక్సెప్ట్ చేస్తే కనుక మనకైతే ఏ యొక్క 7 జిల్లాల వారికైతే 1000 రూపాయలు ఈ నెలలో ఎవరైతే 1000 రూపాయలు తీసుకోలేదో, ఆల్రెడీ తీసుకున్న వారు 1000 రూపాయలు ఉన్నాయో ఆ 1000 రూపాయలతో కలిపి ఈ యొక్క 1000 రూపాయలు కలిపి 2000 రూపాయలు అయితే మనకు ఈ నెల భృతి అయితే రావడం అయితే జరుగుతుంది.
అదేవిధంగా మరి ఇంకోటి మీకు డౌట్ అవ్వచ్చు. సో ఈ ఎన్నికల కోడ్ ఉన్నా కదా, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ కోడ్ ఉంది కదా. సో మిగతా 6 జిల్లాలకైతే మనం ఆల్రెడీ పైన చెప్పాం కదా, ఈ యొక్క 6 జిల్లాల వారికి అయితే 2000 రూపాయలు యథావిధిగా అయితే మీకు కోడ్ అమల్లో ఉన్న కూడా వస్తాయి. అంటే ఎమ్మెల్సీ ఉన్న కోడ్ నేపథ్యంలోనే మొన్న అంటే మనం చూస్తే కనుక 7 జిల్లాల వరకు 1000 రూపాయలు వచ్చాయి. ఈ యొక్క 1000 రూపాయలు కోడ్ అంటే ఎన్నికల సంఘం అంగీకరిస్తే కనుక, ఆమోదిస్తే కనుక వీళ్ళకి కూడా 1000 రూపాయలు అయితే ఈ నెల వచ్చి, అదేవిధంగా నెక్స్ట్ నెల కూడా 2000 రూపాయలు రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే కనుక ఎన్నికల సంఘం వీరికైతే 1000 రూపాయలు మాత్రమే జమ అవడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మీకు అటువంటి విషయం ఏమన్నా వస్తే కనుక, ఒకవేళ రావడం కానీ అలా ఏమన్నా కానీ వస్తే కనుక కింద మీరు ఇన్ఫామ్ చేయండి. ఒకవేళ నాకు తెలిసినా కూడా నేనైతే మీకు ఇన్ఫామ్ చేస్తాను ఇలాంటి విషయాలు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మైండ్ వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.